మనడు రోలర్ సెక్షన్ కాడ ముందర చూసుకుంటారు, తిప్పుకుంటూ ఆయిల్ కొట్టుకుంటారు. నీకు తెలియదు నా చెప్పరాదు ఇప్పుడు కొత్త కొత్తనే కానీ
ఇదివరకు మెదిగినావా? ఇక మరి ఇదివరకు మెదిగినట్టు చెప్పు.
ఏ మెదగలే మెదగలే.
ఏమి అనలే.
అమ్మ పోరు లేనందుకు మొత్తం పోరుడు సటాయిస్తాను అంతా టప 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 గుద్దాలుగా పోవద్దు పోరు లేకపోతే. అమ్మ గిరగిర తిరుగుతాడుగా పిల్లగాడు. क्या हो गया? रेडिएटर साफ हो गया, रेडिएटर जाम हो गया, ब्लोअर नहीं है।
जाम हो गया।
ओ
Hi guys.
Hi guys, hello కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే ఇక మన పెద్ద పొరం పట్టుకొని మనం అయితే వెళ్ళిపోవాలి. ఇక ఇప్పుడే కొంచెం తినేసిన, ఇప్పుడైతే వెళ్ళిపోతాను. ఇక కొత్త ఇంటికాడికి వెళ్ళి వెళ్ళిపోతానా. మీకు మన బండిని చూపెడతా, మనం పోయేది కూడా చూపెడతా. ఆడైతే ఫోన్ చేసి నాకు పావుగంట అయితే అన్ని తిన్నవారా రెడీగా ఉన్నవారా వెళ్దాం బా అని ఫోన్ చేసిండు. ఇప్పుడు ఆడనే పెట్టి పడేసిన, పెద్దోని పట్టుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే ట్రాక్ కింది కాబట్టి టూ వీలర్ రిలీజ్ అవ్వచ్చు. మన కారు ఇట్లా ఉన్నది కానీ ఘోరంగా మట్టి మట్టి మా బండి మాత్రం. పొద్దు పొద్దుగాల పొద్దు పొద్దుగాల అదొక కథ. ఇగో దుమ్ము చూడు ఎట్లా ఏర్పడుతుందో బండి మీద, గుద్దాలు దుమ్ము ఉంటుంది. అమ్మ తుడుచుకోవాలి కానీ తుడుచుకోవాలి. రాజా రాజా బొబ్బిలి రాజా కంటి చూపుతోనే చంపేసే లాలు బండా. ఇదేందో ఏమో కథ అంతా. మరి మా బావగాడు మిషన్ పట్టుకొని వెళ్ళిపోతే నయం ఉంటుంది. పట్టుకొని పోయిందని అన్నాడు. అరా బామ్మది నువ్వు రారా బై, నేను అయితే పోతాను ఆల్రెడీ, పక్కన అన్లోడ్ చేసి వచ్చేస్తా నిన్న అని చెప్పిండు. మరి ఏడున్నాడు ఆ పిల్లగాడు. అంతకుముందు మన ప్రీ వెడ్డింగ్ షూట్ చేసింది ఈ చీరలనే మొత్తం డైరెక్ట్. ఆ రోజు ఏమో 50 మంది ఊరు మీద చెప్పుకుంటే ఘోరం కథ మామ. ఆ రోజు పోరికే చేస్తలేదు, నాకు చేస్తలేదు, ఈ మందిని చూసిన వాళ్ళే అంత ఆగమాగం. అయ్యో మా బావ విన్నాడు ఆల్రెడీ. పరదలు చెప్పలేగా నాకు ఏడున్నది. హాయిగా డీజిల్ పోసుకుంటాడు బండ్లే 10 లీటర్లు పెద్ద కుచ్చేస్తాడు ఇక డైరెక్ట్గా ఇల్లు పోసేస్తాడు. నేను మా బావ అయితే బండి కాడికి అయితే వెళ్ళిపోతాను. ఇంకొక అదే దగ్గరనే ఇంకొక 100 మీటర్ల బండి కాడికి ఏరుకుంటాం. ఇక ఆ బండి కూడా రోడ్డు మీద పెట్టున్నది, బండి కూడా డీజిల్ పోసుకొని ఇక ఫీల్డ్ కూడా స్టార్ట్ చేసేస్తాం అనమాట. ఈ సీజన్లో ఇదే ఫస్ట్ మామ నేను దీని కిందికి వచ్చుడు, ఇవాళనే స్టార్టింగ్ అనమాట. చూడాలి ఎట్లుంటుందో, ఎంతవరకు నడుస్తుందో, మరి ఎట్లా వాడికి గుంచి పడేస్తుందో అంత డైరెక్ట్ చూసేస్తాం అనుకో, మనకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక ఎక్కడ ఈయన ఆపానా ముందట? ఆహా ఓకే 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 ఓకే. పక్కకైతే పెట్టుకున్నాం. అందులో డీజిల్ can అందులోకి వెళ్ళి ఇందులో పోసేయాలి. ఈ మనోళ్ళు ఆయిల్ మొత్తం కొట్టేసుకుంటారు బండికి, అంటే ఆ చైన్ల కాడ, కటర్ బార్ కాడ, ఆ బ్లేడ్ల కాడ అంతా కొట్టి పడదేంకుంటారు. ఎందుకంటే మళ్ళీ బండి ఫీల్డ్ మీకు ఎక్కినాలు ఆగకుండా కదా. ఇక మన సాయి గారు కూడా అక్కడ డీజిల్ పోసుకుంటాడు కదా, వాడు వచ్చిన తర్వాత ఈ బండి ఆ బండి రెండు పక్క పెట్టుకొని వాంతున్నాడు. కొంచెం మీకు ముచ్చట పెట్టుకొని మాట్లాడుకుందాం మరి. ఇక ఇగో ఇట్లుంది ముందడికి వెళ్ళి మనోడు రోలర్ సెక్షన్ కాడ ముందర చూసుకుంటారు, తిప్పుకుంటూ ఆయిల్ కొట్టుకుంటారు.
ఈయన వేయాల మొత్తం అటు నేర్పేది గిట్లు నేర్పాయట. మరి ఇవాళ ఏం చేస్తారు సారు? మన బండిలో మొత్తం ఫుల్ మట్టి ఉన్నది కాబట్టి ఇవ్వరాక నేను సాపు చేసేసిన కొంతసేపు. అటు సైడ్ నుంచి డీజిల్ ట్యాంక్ గీడ మీకు నేను చాలా వీడియోలో చూపెట్టినట్టున్నా, ఒక ముందట కాలిపోతుంది.
वो फोड़े ना।
పైప్ నయ్యే అరే కిదరే పైప్ నీచే రాలే ఎడ ఇటు పైప్ తీసుకున్నది ఇలా పోసేస్తారు డీజిల్. ఇక కితనా లీటర్? ఓ 50 లీటర్ డీజిలే ఆల్ట్రేషన్ అయ్యే డైరెక్ట్. అబ్బిగాని పోయిరా డీజిల్ అంటే కిందనే సగం పోతే ఇంక మొన్న స్మెల్ వచ్చే డీజిల్ కా స్మెల్. డీజిల్ పొక్క ఆడున్నది. మొన్న మనం చూసి నేసి బండుకో వెనక కాలిపోతుంది, దీనికి ముందట ఉన్నది. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది డీజిల్ ట్యాంక్ దానికంటే. సగం ఫస్ట్ ఈడు రాకనే డీజిల్ వస్తుందేమో, కొంచెం సగం అయిన తర్వాత మళ్ళీ ఇప్పి పోసుకున్నది దాన్ని కూడా, ఎందుకంటే మొత్తం కిందికి వెళ్ళి రమ్మంటే రాదు అది. చూడగా మనోడు అంచి పడేస్తాడు డైరెక్ట్. తర్వాత ఇక మా బరిగుద్ద బాబు వచ్చి బండి అటు పెట్టుకుంటాను. ఇక ఇటుకలోడు పోతుంది బండి. మామ ఫీల్డ్కి అయితే బండి అయితే దిగుతుంది. ఇక ఫస్ట్ ఫస్ట్ ఫీల్డ్ మనం ఇక ఫస్ట్ రోజు అంటే మొన్న బండి వచ్చింది కానీ డ్రైవర్ని పెట్టి పడేసినాం. ఆ రోజు నుంచి నేను పోలే. ఇటు నుంచి ఇక మెల్లగా దిగేస్తాను. ఇలా 2 సీట్లు ఉన్నాయి. అగో లోపల దింపి పడ దింగుతారు. సుమన్ బాయలతో అంత ముందు పోయినాం. మీకు నీకు తెలియదు చెప్పరాదు.
ఇదివరకు మెదిగినవా?
ఇక ఇప్పుడు కొత్త కొత్తనే కానీ
ఇక మరి ఇదివరకు మెదిగినట్టు చెప్పు.
ఏ మెదగలే మెదగలే
ఏం నేను అనలే. మరి మంచిగా చేస్తావా?
ఏమో ఇక నాకేం తెలుసు. ఇప్పుడు అంత కొత్త కొత్తనే ఎట్లా చేసినా మంచిగానే అనుకుంటా.
అంతే అంట.
మరి కాదా నీకు తెలియదు ఏమన్నా తాత? ఇక మళ్ళా తెలిసి తెలిసి నువ్వు గట్ల అంటావా అనబడితివి.
అదే
ఈ పద్ధతేనా తాత గట్ల అన్నాడు?
అరే ఇక ఎరకలకు ఎరక చెప్పాలి కదా.
ఇక అవు అవు నువ్వు నిజమే.
మరి నీకు మరి మొదలు ఎరుకున్నారు చెప్పు.
ఏ లేదు లేదు, మొదలు కానీ ఎక్స్పీరియన్స్ ఉంటుందా? నువ్వు గమ్మత్ మాట్లాడబడితివి.
చెప్తాను. ఆరు తమ్ముడు అరవింద్,
అరవింద్ ఆయనకి ఎరికే అన్ని.
నీ సంగతి ఏమైరా?
అబ్బో ఆయనకు అన్ని ఎరికే.
ఎరికే ఎరికే కాదే మొన్న అంటారు వాళ్ళు అంటారు, నిజమే అంటారు.
మెదిగి ఆయన మెదిగి మెదిగి ఉన్నాడు. ఏమంటారు? మెదిగిందంటారా? మరి మెదిగిలేడు ఆయన.
రా నిజమేరా? ఏ నువ్వు చూసిరాట నిజమేరా?
ఏ ఆయన మెదిగి మెదిగి ఉన్నాడు ఆయన.
నిజమేనా?
నువ్వెట్లా మెదిగినావు అప్పుడు మరి? నువ్వు
నువ్వు ఎట్లా మెదిగినావు, నేను గట్టిగా ఎదిగినా. అంటే నువ్వు ఎట్లా మెదిగినావు, నేను గట్ల మెదిగినా.
తాత మెదిగి మెదిగి ఉన్నాడు కారా, తాతకు అన్ని తెలుసు. కానీ అప్పుడు ఇక కరెంట్ అమ్మన్నా
నాకేం తెలుసు? ఇగో నేను చెప్పేదాకా ఇప్పుడు ఈ కాలం అంతా అప్పుడు తెలియదు.
అప్పుడు తెలిసినా కానీ ఎవరికి దొరకపోతే కదా దల్లు దునుకుడైనా. కానీ ఇప్పుడు ఇక అంత సెల్లులలో చూస్తలేరు అందరూ.
ఇప్పుడు దొరకబట్టుడే అందరు. అయితే ఇప్పుడు ఎక్కడిగా నదరాన్ని దొరకబట్టుడే అన్నట్టే.
అవుతుందా నాకు డౌట్. అప్పుడు ఇప్పుడనంటే సెల్లులు గిల్లులు ఇవన్నీ ఉండే, మరి అప్పుడు మీరు ఇట్లా కలుసుకుందామని ఎట్లా ఎట్లా మాట్లాడుకునేది?
అది సైగలే.
సైకిల్తోటే. ఈ అబ్బాయిలు డేంజర్ రా, సైకిల్తోటే నడిచేది ఆట, సైకిల్తోటి.
అంటే మరి ఇప్పుడు చెల్లెలతో అయితే అప్పుడు సైగలతో
కానీ అప్పుడు ఈ టైంకి రావాలంటే ఆ టైంకి వచ్చేదిగా.
అంతే.
ఇప్పుడు అట్లా వస్తారు, అత్తలేరు. తాత ఎన్ని చూసి ఎన్ని లేడు రా.
ఆయన చెప్తాడు ముంతారి, నాకే వెరకరా.
ఆ కాలాన చూసి ఉంటాడు తాత, చేసి ఉంటాడు, చూసి ఉంటాడు, చేసిరేంది కా తాత.
నాకేం తెలుసు అంత పొడి.
అబ్బా నీకు తెలియదు ఉంటుందా తాత ఏదైనా? తాత ఎన్ని చేస్తే గిన్ని చేసిండు, ఎన్ని చేస్తే గిన్ని గింత దూరం వచ్చిన ఏమో.
ఏమో నిర్వాడకు బాగానైతే. అరే అరే
ఏమో నా చూడు మామ, బండి అయితే నిండింది మామ, మనమైతే వెళ్ళిపోదాం ఇక. డైరెక్ట్ రప్ప రప్ప దెంగేద్దాం అనమాట. రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోదాం ఇక. ఇక్కడికి వెళ్ళి రైట్ తీసుకుంటా కదా. మా మామది దాదాపు కోసుడు 3 దోయలు అయితే అయిపోయినాయి కోసేటి. మా బావ అయితే ఇంటికి వెళ్ళిపోయిండు. మనం అయితే ఇక ఆయన బండ్లే అడ్లు కోసుకొని అయితే కథం అడ్ల కాడికి అయితే వెళ్ళిపోదాం మళ్ళా అన్లోడ్ స్పాట్కి అయితే. ఇదిగో చూసినావా బండి ఇట్లున్నది కదా. అబ్బాయిలు దిగబడుతుందారా, కొంచెం ఆగమాని చేస్తాండి అని మనడు ఒకటి సైడ్కి పెట్టి పడదేంగిండు. మీకు నేను చూపెడతా దగ్గరికి పోయిన తర్వాత కూడా. వీడికెళ్ళి రైట్ తీసుకోవాలి జర, తొందర తొందర దెంగేయాలి నీ అవ్వ. ఇగో ఇట్లుంటుంది కథ. ఈడికెళ్ళి దేన్ని మే దేశ చెలే. ఇగో మిషన్ గిట్లున్నది మామ. మనోడు అన్లోడ్ చేస్తాడు, మనోడు కొంచెం బూస్ట్ చేసుకుంటాడు, అందుకే కొంచెం లేటు. చూసినా అట్లా ఎట్లా పోతారు, అక్కడ కంట్రోల్స్ ఉంటాయి చేతి దగ్గర. మీకు నేను పాత వీడియోలలో చాలా చెప్పిన, ఇక్కడ కంట్రోల్ ఉంటాయి మామ, ఇక్కడికి వెళ్ళి వత్తాలా అని. ఆగర్ పైపు లోపలికి వేసుకుంటాను డైరెక్ట్గా, వేసుకొని ఆయన ఈ పొలం మొత్తం ఉన్నది, ఈ పొలం మొత్తం కోసి పడదెంగుతాడు. ఇక మొత్తం నేర్పేస్తారు మన వాళ్ళని చూపెడతా ఎట్లా నేర్పుతారా నీకు. అయ్యో పోయినాయమ్మా అట్లా ఇట్లా పోలే పోలే. అయ్యో మా రాయేష్ కాక మొత్తం నేర్పుతాడు ఇవాళ. మొత్తం రాయేష్ కాక మనెంబడే, రాయేష్ కాక మొత్తం మనెంబడే ఇవాళ మనెంబడే. ఇవాళ రాయేష్ కాక ఆవ ఉన్నది పోయింది ఇక. మరి ఇవాళ మామెంబడి ఉంటే నీకు ఘోరంగానే ఇవాళ. ఏడ పోద్దాం మామ, ఈ నాన్న అటకే పోద్దామా? మన అట్లు పోసినా కాడికే పోదాం మామ. పాత వీడియోలో నీకు నేను చూపెట్టుంటా. మన అట్లు ఏడ పోసినాము ఆడికే పోయి అన్లోడ్ చేసి చేద్దాం ఇక తొందరగా. అమ్మ పోరు లేనని మొత్తం పోరుడు సటాయిస్తాను అంతా టప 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 గుద్దాలుగా పోవద్దు పోరు లేకపోతే.
కొంచెం కొంచెం దిగబడుతుంది మామ, మరీ అంతగానో మేము అయితలేదు. ఇక మెల్ల మెల్లగా అయితే వెళ్ళిపోతాను నేను ఇక్కడ నుంచి. ఇక మొత్తం కొంగలు చూడు ఎట్లున్నాయో, కొంగల హవా అంతా. కానీ బండి పెట్టుకుంటాడు వాడు, అంతసేపు మనం ఖాళీ ఉండే. అయ్యో వాని బండి ఆడు ఉన్నది కదా, నెక్స్ట్ వాని బండే మనం అయితే అన్లోడ్ చేసుకొని వచ్చేసినాం అనుకో, ఒక పని అయిపోతుంది. వీడికి వెళ్ళి మనం రైట్ తీసుకోవాలి మామ, కూడా ఎక్కాలి రా, ఇజ్జత్ పోయేం కాదు, మంచిగా ఎక్కాలి. నేము సేగాము చెలి, నేము సేగాము చెలి. అయ్యో అయ్యో బండి ఇటు పక్క పెట్టి ఉన్నది. పొద్దుగాల ఈ ఇల్లనే వచ్చింది మన track harvester ఇదే వ్యాన్లో. ఎక్కువ స్పీడ్ పోతే ఈ బురదల మన టైర్లకు ఉన్న బురద అంతా వడ్లలో పడుతుంది, అందుకే కొంచెం మెల్లిగా పోతున్నా నేను. బండి లుక్ ఇట్లున్నది వెనకాల. ఏడ పోద్దామా? ఓకే మధ్యలో పోద్దాం అంటాడు, ఆడికైతే వెళ్ళిపోదాం. ఆగు, నేను మా మామ ఇద్దరం అయితే వెళ్ళిపోతాను. ఇక మళ్ళీ బండి కాడికి పోతే కథం ఒక పని అయితే అయిపోతుంది మాకు. అయ్యో ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోవడం ఎక్కువ దూరమే ఉండదు. నేను మీదేమో చెల్లి. సో ఈ షెడ్ కింద ఆపుకుంటే మనకు కూడా కొంచెం నీడు నీడు ఉంటుంది మంచిగా. దత్తం అక్కడ కూర్తాం మా బండి అయితే. మనం అయితే ఇక్కడ ఆఫ్ చేసుకుందాం, ఎందుకంటే ఇప్పుడు వాని బండి లోడ్ అయ్యే వరకు మనం ఖాళీగానే, మనకు పెద్ద పొడిచే పనే ఉండదు. అందుకే బండినే పెట్టుకొని ఆఫ్ చేసుకొని ఉన్నా నేనైతే. ఇగో బండ్లు అయితే ఒక బాటిల్ పెట్టుకున్నా, ఇక్కడ మన దగ్గర టిన్ ఉంటుంది, వాటర్ టిన్. ఆ వాటర్ టిన్లోకి వెళ్ళి నీళ్ళు తీసుకొని నీళ్ళు తాగేద్దాం. వాటర్ టిన్లు మళ్ళీ ఇలా నీళ్ళు ఉన్నాయో లేవో. ఈ అమ్మ ఇలా ఎండకు నూకిరుగా డైరెక్ట్ ఓర్ని అమ్మ ఇలా నీళ్ళు గుద్దాలు తక్కువ ఉన్నాయి కారా. ఈ అవ్వ నీళ్ళకి నా పడితే మినరల్ వాటరే అనుకుంటాను మరి. మనోడు మినరల్ తెచ్చిండో జనరల్ తెచ్చిండో, మీ దెండలు గుద్దాలో బావది. బండి మొత్తం చెత్త చెత్తనే మా. దీనికి తాట సర్వీసింగ్ చేయించాలి, టైం కూడా దగ్గర పడ్డది. అంటే టైం దగ్గర పడే ఉండలే, టైం కూడా దగ్గర పడి అయిపోయే స్టేజ్కి వచ్చింది. కానీ చేయించుకుందాం ఇక, మనకు అటు ఇటు పనులు లేవు కాబట్టి ఇన్ని రోజులు నేను సర్వీస్ చేయించాను తాట సర్వీస్. ఇప్పుడు నెక్స్ట్ ఇక చేయించుకుందాం. మామ సన్నపట్లకైతే అయిపోయింది మామ, మన దొడ్లకైతే పోతుంది బండి కూడా. ఇక మనది ఇక దొడ్డలకైతే లోపలికైతే మిషన్ ఎక్కిచ్చి పడదు ఎంగుతాడు ఇక. నెక్స్ట్ ఇక మన సాయిగాడు కూడా వెళ్ళిపోతాడు. నెక్స్ట్ మన బండి మళ్ళీ పెట్టుకునేది ఇక. మిషన్ లోపల గుచ్చి పడేస్తాడు ఇక. అమ్మ లోపడి పోయింది పోయి ఇక. ఇక మొత్తం తోట ఇక మొత్తం జై శ్రీరామ్ మొత్తం అయితే అయిపోయింది.
మామ మళ్ళీ ట్యాంక్ అయితే నిండింది మామ. మళ్ళీ బండి కాడికి అయితే వెళ్ళిపోతాను డైరెక్ట్గా. మన బండి పట్టుకొని వెళ్ళిపోదాం. అమ్మ దునికిచ్చకుండా దెంగేద్దాం. సంచారి సంచారి రణబేరి అని వస్తుంది పాట, అది మనకు రాదా. ఊరిని ఇలా కొంచెం దిగబడుతుంది ఏందిరా, గిరగిరి తిరుగుతాడుగా పిల్లగాడు. మనోడు కొంచెం ఎందుకో నాకు మధ్యలోకి వెళ్ళి కట్టరేసుకపోయినప్పుడు చక్కగా పోతలేడు అనిపిస్తుంది మా అమ్మ. ఇగో వేసేస్తాను అమ్మ ఇట్లా వాడి ఎండవాడు వల్ల లవడల్ది ఘోరం కర్రె కనబడుతుంది మనం ఇట్లా వాడి. అగో చూడు ఎట్లా పోతాడు చూడు. ఇట్లా వాడితే జర సూపర్ జబర్దస్త్ కనబడుతుంది. కానీ బండి చూడు కనబడుతుందా ఎట్లా పోతాడో మొత్తం దిగుతాడు. గిర్ర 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 కూడా అవుతాను దీని చుట్టూరే మనం. మొదలు దుమ్ము కుదోలద్దామా దీని వెనక పోతాంట మొట్టల పంచాయతీ అంతా. దుమ్ము రావద్దు అనుకుంటే దుమ్ము ఘోరంగా వస్తుంది. వెనకకు రావు ఆ పిల్లగా, వెనకతే నేను అటాయించుతా అటు ఇటు. అవ్వా అగో ట్రాక్ లేదు, అగ్గో గుద్దలు దమ్ముంటాయేమో దీంతో పంచాయతీ. అరే ఎల్లురా బాయ్, బోరనికి లోడు పడుతుంది ఇలా ఇల్లు వచ్చే వరకు. అయ్యో కనబడతాడా ఎట్లా పోతాడో, మనం ఇట్లా పోతాను, ఆయ్ అట్లా పోతాడు. దాని పక్కన పక్కనే పోతాను నేనైతే, బండి పక్కనే పోతానా. అక్కడికి వెళ్ళి ఎక్కుడు, అటు నుంచి వెళ్ళి మళ్ళీ ఇట్లా తిరిగి వచ్చేస్తుందట. ఏయ్ మెల్లంగా అల్లారా బాబు. ఏ ఊగుతాంది అటు ఇటు, ఊగుతాంది ఊగుతాంది అటు ఇటు బండికి నా పడేస్తే పోతాండే. వీడికెళ్ళి ఎక్కుతాడు ఇక ఈ స్తంభం కాడికి వెళ్ళి. ఫస్ట్ ఈ మూడు మళ్ళు మొత్తం సీరియల్గా సన్నబట్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇక దొడ్డట్లు పెట్టి పడదు ఇంకండి మామయ్య. మనకి ఇటు పక్కకు పెట్టుకుందాం. బండి ఇట్లా తిరిగింది చూసినావా, వెనకకైతే రాడు కదా, వెనకైతే మనకి ఇచ్చి పడేస్తాడు. మనం వెనకకు రాకుండా చూసుకోవాలి. అయ్యో స్టార్ట్ చేసిండు, మెల్లంగా దింపేస్తాడు పిల్లగాడు. మొత్తం దింపేసాయి దింపేసాయి బాయ్. ఎక్కుతాందిరా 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 బాయ్, ఎక్కురా ఎక్కుతాందిరా ఎక్కుతాందిరా బాయ్ ఎక్కు. అమ్మ బాయ్ ఎక్కించిండ్రా బాయ్. ఇక ఇదైతే కోసుకుంటాడు. మనమైతే అంతసేపు బండి పక్క పెట్టుకొని బండి కాడ కూర్చుంటాం ఇక సైలెంట్గా సప్పుడేక.
మనోడు రేడియేటర్ సాఫ్ చేస్తాడు. క్యా హో గయా మనకు చూపెడతాడు. ఏమైంది? క్యా హో గయా? రేడియేటర్ సాఫ్ హో గయా, రేడియేటర్ జామ్ హో గయా, బ్లోవర్ నయ్యే.
जाम हो गया।
ఓ మార్ దియా రేడియేటర్ కో. ఓ అమ్మ రేడియేటర్ ఆగింది, మొత్తం రేడియేటర్ సాఫ్ చేసిండట మనోడు.
वो ये 5 पॉइंट हीट आ गया।
ఓహో ఫైర్ పాయింట్ హీట్ హో గయా. ఈ అమ్మ బండి హీట్ అయిందట, కొట్టి పడదు ఎంగుతాను డైరెక్ట్. క్యా నామే ఉస్కా, క్యా నామే ఉస్కా?
ఫిల్టర్.
ఫిల్టర్. మన తెలియదని అడగలేమా, మనోనికి తెలుసా లేదా అని అడిగిన అట్లా. అది మనకు ట్రాక్టర్లో కూడా సేమ్ రెండు ఫిల్టర్లు, ఒకటి చిన్నదొకటి ఉంటుంది, ఒకటి పెద్ద ఒకటి ఉంటుంది. మనోడు అయితే చెప్పు ఒకటి చంపి పడదెంగుతాడు. మనం దగ్గర ఆ బ్లోవర్ లేదట, ఆ బ్లోవర్ సుమన్ బైకే పాస్ అయినా బ్లోవర్, అందుకే చెప్పు ఒకటి మెడా మెడా చంపుతాడు. ఆ చెప్పు ఒకటి ఎక్కువ కొట్టద్దు, ఎందుకంటే అవి జాలీలు డ్యామేజ్ అయ్యే సూచనలు కనబడతాయి అన్నమాట. కానీ మనోడైతే కొట్టి పడేస్తాడు ఇక. ఏ బాయ్ ఓ దోనో ఫిల్టరే ఏకీ ఫిల్టరే ఉస్కో? దోనో ఫిల్టరే, చిన్నది ఉన్నది పెద్దది ఉన్నది. దీనికి కూడా మన బండకు ఉంటుంది, కానీ మన బండికి నీకు ఇంకొంచెం పెద్దగా కనబడుతుంది నీకు ఫిల్టర్ చూస్తే. ఎయిర్ ఫిల్టరే ఉస్కా నామ్, ఎయిర్ ఫిల్టరేనా ఉస్కా నామ్, ఎయిర్ ఫిల్టరే. నాకు తెలియని అడుగుతలేడు మా ఈయనకి ఇవన్నీ ఎయిర్ ఫిల్టర్లు లౌడల్ ఫిల్టర్లు తెలివారా నీ కూడా బండ్లు ఉన్నాయి అనుకోవచ్చు. కానీ నేను అడిగింది, నేను చెప్పిన దానికన్నా మనంతో చెప్పితే జర కొంచెం మజా ఉంటుందని మనంతో చెప్పిస్తాను అంతే. కానీ దుమ్ము మొత్తం ముఖం మీద చంపుతాను మావ. జ్యాదా డస్ట్ ఆ రే ఇధర్, పూరా డస్ట్ ఆ రే. कितना टाइम से तू ड्राइव कर रही है, कितना एक्सपीरियंस है तेरे को?
हमको 4 साल का।
4 साल का? ఏ అవ్వ, 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నాడమ్మా మనోనికి.
ఓన్లీ వన్ కొత్త బండి.
కొత్త బండి.
ये కొత్త బండి 2 సీజన్.
ఆహా, ఓకే ఓకే, పాత బండి పోతలే. క్యా క్యా?
वो मेरे को पता బండి 2 सीजन है और కొత్త బండి पूरा वर्ल्ड 4 साल का पूरा।
పూరా 4 సాల్ కా. అవ్వ, 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందట మనోనికి. అలా ఇక పాత బండి 2 సీజన్లు నడిపిండట. మీద వైర్లు ఉన్నాయి. ఇగో హాత్ హాత్ పూరా పెయిన్ హో గయా హాత్ ఓ పగడ్నే మే. మన హిందీ ఎట్లుండో తెలియదు కానీ మెల్లగానైతే మాట్లాడతాను. హాయ్ కెమెరాకు హాయ్ బోలో.
Hi guys,
hi guys,
brother को सब्सक्राइब करो, लाइक करो,
సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయని చెప్తాడు ఛానల్.
फॉलो करो।
అరే గాడి ట్యాంక్ ఫుల్ హో గయా, మే ట్రాక్టర్ లేకే ఆ జాऊं. బండి అయితే నిండింది మామ, ఇక ట్రాక్టర్ పట్టుకొని నచ్చేద్దా అని చెప్పినా. మనం ఇట్లా సీదా పెట్టుకుందాం బండిని. ఇక అమ్మ గుద్దాల దుమ్ము మొత్తం ముఖం మీదకి వేస్తుంది లౌడల పంచాయతీ. ఇక బండి ఇట్లా పెట్టిండు, మనం అడ్లు పోసుకొని దెంగైతే ఒక పని అయిపోతుంది.
ఇక వాళ్ళ సేటు కాబట్టి మనోడు అట్లా నేర్పుతాడు, వేరే అయితే నేర్పినా వేరే అయితే అసలే నేర్పోపు అట్లు కూడా మొత్తానికి. కానీ దొబ్బు నీకు గుద్ద ఆడ కూర్చొని ఉంటాను, అయ్యో అట్లు పోవా. ఇక చూడ బాబా ఈయన ట్రాక్ ఓనర్ అని దొబ్బుతలేడు మామ, ఇల్లు పొలం కోసేది చూసినమ్మ బావ ఎంత పని మంది నన్ను చూపెట్టద్దు అందరికి. సాలు పోవు అట్లా పోతాయి, సాగు పోతాయా? ఏ కాకా, ఏ అవ్వ కాకా బండి పట్టుకొని పోతాడు రో. మెల్ల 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 దిగిరదే రాజా, మెల్ల పోడా, కింద పడితే ఇంకేమైంది, అడ్లు పోతే ఇంకా మామ దెంగులు దెంగుతాడు, చూసుకుంటూ పోవాలి. నేను పరవ చచ్చి పోసిపోదామని నేను వస్తానా, అట్లున్నది కథ. అన్న అడ్లు పోసిన్నాయి, ఇదే కళ్ళం. గీ నరికిందంత గదే కదా చెత్త. నేను చూడలే అని కట్టు పరేసిన అంటాను, కానీ పరేసిందా తాత? నేను చెప్పా పరేసిందా. ఇక తాత కూడా అట్లా పరేసింది అంటాడు మాట సాత్రానికి. ఇక
నేను నా ఎవరికి చెప్పా
తీస్తానా నేను కూడా కనబడద్దని అన్ని పడాలని తీస్తానా, తాత అన్ని పడాలని తీస్తానా.
ఏ నా అన్ని వాడే.
టైం కూడా దాదాపు ఈవినింగ్ అయితే అవుతుంది, 5:30 వరకు అవుతుంది. మళ్ళీ చలికాలం కాబట్టి తొందరగా చీకటి అవుతుంది అన్నమాట అట్లా. రైట్ మామ, మరిగా ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ. రైట్.